రైట్, ఇక తెలుగు రాష్ట్రాలకు వాతావరణ శాఖ వాన కబురు అందించింది. ఏపీ తెలంగాణలో మూడు రోజుల పాటు వర్షాలు కురుస్తాయని చెప్పింది. ఏపీలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడే అవకాశం ఉందని, పలు చోట్ల ఉరుములతో కూడిన భారీ వర్షాలు కురుస్తాయని విశాఖ వాతావరణ శాఖ వెల్లడించింది. మరోవైపు తెలంగాణలోనూ మోస్తరు నుంచి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని చెప్పింది. ఇక హైదరాబాద్ లో తేలికపాటి నుంచి మోస్తరు వానలు పడతాయని తెలిపింది. మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి ఖాజా అందిస్తారు. Over to you Khaja.
Yes, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఋతుపవనాలు చురుగ్గా మారాయి. ఈ ప్రభావంతో చాలా చోట్ల ఇప్పటికే వర్షాలు కురుస్తున్నాయి. అయితే రాగల రెండు రోజుల పాటు రెండు తెలుగు రాష్ట్రాల్లో చాలా చోట్ల మోస్తరు నుంచి విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు కూడా పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ చెబుతుంది. ప్రధానంగా ఉత్తర కోస్తాలోని అల్లూరి జిల్లాతో పాటు ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, పల్నాడు, దీంతోపాటు తిరుపతి జిల్లాల్లో రెండు రోజుల పాటు ఓ మోస్తరు నుంచి విస్తారంగా ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ఇప్పటికే వాతావరణ శాఖ నిపుణులు అంచనా వేసి ఒక ప్రకటన కూడా విడుదల చేశారు. ఈ నేపథ్యంలో కొన్ని చోట్ల ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు, పిడుగులు కూడా పడే అవకాశం ఉందంటారు. మరోవైపు తీరం వెంబడి గంటకు నలభై ఐదు నుంచి యాభై ఐదు కిలోమీటర్ల వేగంతో బలమైన ఎదురుగాలు వీస్తున్నాయి. దీంతో మత్స్యకారులు ఎవరు మరికొన్ని రోజులు సూచనలు ఇచ్చే వరకు వేటకు వెళ్ళొద్దని చెప్పారు. దీంతో ఒక్కసారిగా సముద్రం నుంచి బోట్లన్నీ కూడా ఇప్పటికే తీరం బాట పడుతున్నాయి. ఇప్పటికే లోపల అంటే సముద్రంలో వేటకు వెళ్ళిన మత్స్యకారులు ఎవరైతే ఉన్నారో తమ బోట్లతో ఇప్పటికే ఒడ్డుకు చేరుకుంటున్న పరిస్థితి మనకు స్పష్టంగా కనిపిస్తుంది విశాఖ తీరంతో పాటు ఈ ఉత్తరాంధ్ర తీరం వైపు. అయితే రాగల కొన్ని రోజుల్లో ఇదే పరిస్థితి కొనసాగే అవకాశం ఉంది. చాలా చోట్ల మోస్తరు నుంచి విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం ఉంది. మరోవైపు తెలంగాణలోనూ మహబూబాబాద్, మంచిర్యాలతో పాటు నల్గొండ, దీంతోపాటు సూర్యారావుపేట ఈ పరిసర ప్రాంతాల్లో కూడా ఓ మోస్తరు నుంచి ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు కూడా పడే అవకాశం ఉంది. అయితే హైదరాబాద్లో మాత్రం ఆకాశం మేఘావృతమై మోస్తరు వర్షాలు మాత్రమే కురిసే అవకాశం ఉందని అక్కడి వాతావరణ శాఖ చెబుతుంది. మొత్తం మీద రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇప్పుడు ఋతుపవనాలు యాక్టివ్గా మారాయి. ఈ నెల మొదటి వారంలోనే ఏపీకి ఋతుపవనాలు విస్తరించి ఆ తర్వాత తెలంగాణలో కూడా విస్తరించాయి. అయితే బంగాళాఖాతంలో, పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం ఏర్పడింది. అది కాస్త బలహీనపడినప్పటికీ దాని కారణంగానే ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో మరింత ఋతుపవనాలు యాక్టివ్గా మారాయి. మరోవైపు దేశవ్యాప్తంగా ఈ ఋతుపవనాలు దాదాపుగా డెబ్బై శాతం వరకు విస్తరించాయి. ఇప్పటికే రాగల రెండు మూడు రోజుల్లో ఉత్తర రాజస్థాన్తో పాటు అటువైపు హర్యానా, అలాగే గుజరాత్లో మరిన్ని ప్రాంతాల్లో కూడా ఈ ఋతుపవనాలు పూర్తి స్థాయిలో విస్తరించాయి. అయితే మరోవైపు ఇప్పటికే దాదాపుగా ఉత్తరాదిలో దాదాపుగా భారీ స్థాయిలో వర్షాలు కురుస్తున్నాయి.
Right
అయితే మరికొన్ని రోజుల పాటు అక్కడ అదే పరిస్థితి కొనసాగే అవకాశం ఉంది. ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని సూచిస్తున్నారు. అయితే ప్రధానంగా రెండు తెలుగు రాష్ట్రాల విషయానికి వస్తే కొన్ని చోట్ల ఎక్కడైతే వాతావరణం ఉక్కపోత వేడి ఉంటుందో అక్కడ ఒక్కసారిగా వాతావరణం మారి మేఘాలు తీవ్రంగా కమ్ముకొని క్యుములోనింబస్ మేఘాల కారణంగా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఉరుములు మెరుపులతో కూడిన పిడుగులు కూడా పడే అవకాశం ఉంది. ప్రజలంతా కాస్త అప్రమత్తంగా ఉండాలి. ప్రధానంగా కళ్ళల్లో ఉండే రైతులు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచిస్తూ ఉన్నారు.
right thank you Khaja details అందించినందుకు.